సమాధానం చెప్పాలి నాకు. అడ్డమైన సమాధానం చెప్పాలన్నప్పుడు నేను ఏం జవాబు చెప్పాలో మీరు చెప్పండి. దీని జవాబు ఏదో మీరే చెప్పండి. తనే చెప్పింది కదా ముఖ్యం, ఆయన జీవితంలో ఆయనే చెప్పిండు నాకు.
ఇవాళ ఆయన అడ్డమైన ఆస్తులు, మన ఖాతాలు, మన పిల్లలు, మన
చూసాం సార్, మొన్నే చూసాం.
మరి ఏం చేయమంటారు చెప్పండి?
వివరాలన్నీ అడ్డమైన చేతిలో పెట్టమంటాడా? ఎవడన్నా బుద్ధుండేటోడు చేసే పనేనా? మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా మంది వివరాలు మంది కాబట్టి ఎటువైనా పర్వాలేదు అని అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు.
మేమేమంటలేం కదా, తనే చెప్పానండి. ముఖ్యమంత్రి గారు మరి ఏ రకంగా ప్రజలను అన్యాయం చేస్తే చేయండి. నేను అడిగేది బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు ఉన్న కష్టాలను తొలగించమంటున్నాం, ముందు స్పందించింది నేను.
ఏమన్నా కనీస పరిజ్ఞానం, జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా చేసే పనేనా? ఇట్లాంటి వివరాలు సేకరించమంటాడా? దాని మీద ఆయన ఏదో పెద్ద ఎగిరి దుంకి ఏదో చేస్తున్నా అన్నట్టు మాటలు.
చేయమనండి, నేను కూడా ఇస్తాను కదా, నేనంటలే కదా. ప్రజలందరికీ అందరికీ వెళ్ళాను. మొన్న అడిగారు మీరు స్టిక్కర్ అంటే స్టిక్కర్ వేయించిన. మరి ఏమంటారు చెప్పండి? తనే వద్దంటున్నాడు ముఖ్యమంత్రి గారే, వద్దు అడ్డమైన సర్వేలు ఎందుకు నాయన అంటున్నాడు.
ఇవాళ ఆయన అడ్డమైన మన ఇంటికి పంపించి మన ఆస్తులు, మన ఖాతాలు, మన పిల్లలు, మన వివరాలన్నీ అడ్డమైన చేతిలో పెట్టమంటాడా?
మీరు అడ్డమైన
ఎవడన్నా బుద్ధుండేటోడు చేసే పనేనా?
చూసాం సార్ ఆల్రెడీ.
మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా మంది వివరాలు మంది కాబట్టి ఎటువైనా పర్వాలేదని అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు.
మొన్ననే చూసాం సార్.
ఏమన్నా కనీస పరిజ్ఞానం, జ్ఞానం ఉన్నోడు ఏమన్నా చేసే పనేనా? ఇట్లాంటి వివరాలు సేకరించమంటాడా? దాని మీద ఆయన ఏదో పెద్ద ఎగిరి దుంకి ఏదో చేస్తున్నా అన్నట్టు మాటలు.
చేసుకున్నాడు. నాకు ప్రజలకు అన్యాయం చేస్తే మాత్రం ఉపయోగపడుతుంది. ప్రజలకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి. మీరు గ్యారంటీ ఇస్తారా? పోనీ రేపు పొద్దున రేషన్ కార్డు ఇయ్యరు, మా బీసీలు ఎస్సీలు ఎస్టీలను గ్యారంటీ ఇస్తావా? రాసిస్తావా? ఎంత నువ్వు రాసిస్తావా?
పెన్షన్ కట్ చేస్తారని భయపడుతున్నారు.
పింఛను కట్ చేస్తారని అనుమానం ఉంది, కరెంట్ బిల్లు పెంచుతారని అనుమానం ఉంది, మున్సిపల్ ట్యాక్స్ పెంచుతారని అనుమానం ఉంది, IT పెంచుతారని అనుమానం ఉంది, 2500 కట్ చేస్తారని అనుమానం ఉంది, రేషన్ కార్డు బంద్ చేస్తారని అనుమానం ఉంది, డబుల్ బెడ్రూమ్ ఇయ్యరని అనుమానం ఉంది, అదేవిధంగా దళిత బంధు ఇయ్యరని అనుమానం ఉంది, బీద ప్రజలను మోసం చేస్తారేమన్నటువంటి అనుమానం ఉంది. దాన్ని చేయమనండి. తనే మాట్లాడుతున్నాడు, అడ్డమైన వాళ్ళు ఇంటికి పంపిస్తే మేము జవాబు చెప్పాలా అని అన్నదే తనకే చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారే. చెప్పండి ఆయన ఏం చేస్తారో చెప్పండి. ఆ రోజు ఆ ప్రభుత్వం పంపిస్తేనేమో అడ్డమైన వాళ్ళు, ఈ ప్రభుత్వం వస్తే మంచోళ్ళ? మీరే చెప్పండి, మీరు అడ్డమైన వాళ్ళ మంచోళ్ళ మీరు నిర్ణయించుకోండి. మా ప్రజలకు మీరు పోయినప్పుడు రాసి మేమే బాధ్యత, రేపు రేషన్ కార్డు తీయము, రేపు స్కీములు తీయము, మేము మీ మీద ఏం దౌర్జన్యాలు చేయము, ఫ్యూచర్లో మీకు ఏం ఇబ్బంది జరగదు, బాధ్యత మాది అని లెటర్ పెట్టి సంతకం పెట్టి నాకు.